Tollywood senior hero megastar Chiranjeevi గారికి ఎన్నో అవార్డులు, రివార్డులు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. తెలుగు ఇండస్ట్రీలో దాదాపు 4 దశాబ్దాల పైగా సినిమాలో నటించారు megastar chiranjeevi గారు. కేవలం సినిమాలో నటించడమే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసినందుకు గాను ఇప్పటికే పలు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆయనకు అవార్డులు ప్రకటించాయి. ఇక తాజాగా ఇటీవలే బ్రిటన్ ప్రభుత్వం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించిన విషయం తెలిసిందే. ఏకంగా బ్రిటిష్ పార్లమెంట్లో megastar chiranjeevi గారికి అరుదైన గౌరవం లభించిందనే చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పటికీ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఒక తెలుగువాడికి బ్రిటన్ ప్రభుత్వం ఇలాంటి అవార్డు ఇవ్వడంతో చాలామంది చాలా రకాలుగా స్పందిస్తూ ఉండగా, తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ గారు సంచలన రియాక్షన్ ఇచ్చారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు మన అందరి మనిషి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో megastar chiranjeevi గారి పేరు బాగా మారుమోగుతుంది. యూకే ప్రభుత్వం ఆయనకి అవార్డు ఇవ్వడం చాలా మంచి విషయం. ఒక ఇండియన్కి ఇలాంటి గౌరవం దక్కడం మనం చేసుకున్న అదృష్టం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నరేంద్ర మోడీ గారు. ప్రస్తుతం న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా, ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో రాబోతున్నారు megastar chiranjeevi గారు. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే శ్రీకాంత్ ఓదెలతో ఒక సినిమాతో రాబోతున్నారు.